గెలలున్నాయి, పెద్ద పెద్ద గెలలు తెచ్చారండి.
గెలలు తెచ్చారండి. ఇవి ఎక్కడ తెచ్చారు?
ఈ రాజమండ్రిలో తెచ్చాను ఇప్పుడు.
ఇప్పుడే వచ్చారా?
పైనాపిల్ కాయలు
బాగున్నాయి కాయలు, పెద్ద కాయలు దొరికినాయి.
పెద్ద యాభై రూపాయలు అమ్మనాయి, చిన్న నలభై అమ్మనాయి.
యాభై రూపాయలా ఒకటి వచ్చి? దానిమ్మకాయలు బాగానే ఉన్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయి. మంచి కాయలు ఎంత అంటే ఈ డజను?
కేజీ రెండు వందలు అమ్మాలి.
కేజీ రెండు వందలా? ఈ కమల
కమలాకి డజన్ రెండు వందలు అమ్మాలి. ఐదు వేలు వందలు, ఆరు వేలు అమ్మాలి.
ఐదు కాయలు ఉందని ఆరు. పువ్వులు కూడా బాగున్నాయి. సరుకు మంచిగా దొరికినాయి ఈరోజు. పైనాపిల్ కాయలు ఆగుతాయా అయ్యి? రెండు రోజులు ఉంటాయంటవా?
వర్షం గుర్తు ఉండదు అనుకుంటా.
వర్షం వస్తే కుళ్ళిపోతాయి కదా, ఇప్పుడు వేసవకాలం అలానే ఉంటాయేమో. బస్సులు వస్తే ఇలాగ ఆపోజిట్ వచ్చేస్తాయి, ఎదురుకెదురు, ఒక దానికి ఎదురు ఒకటి. లేకపోతే రెండు గంట రెండు గంటల దాకా ఏ బస్సు రాదండి. కొత్త ఇలాగ ఆపోజిట్ వచ్చేస్తాయి. ఇంత పెద్దగా ఎక్కడ ఉందండి?
దొమ్మేరులో ఉన్నాయి.
చాలా బాగుంది, లావు కాయలు తెచ్చినాయి. ఇలా తీసుకురావాలి. రేట్ ఎక్కువండి
రేట్ ఎక్కువ వేసారు, ఐదు వందలు వేసారు గల.
బాబోయ్, చాలా రేటు.
ఈ అక్కలు కూడా అదిగోండి,
ఇది
ఇదిగోండి రేట్ ఎక్కువే, ఇదే ఐదు వందలు.
ఇలాంటివి తెచ్చుకోవాలి గెల్లండి.
ఇదిగోని ఐదు వందలు.
మంచి గెలలు దొరికినాయండి ఈరోజు. బాగున్నాయి చక్కెర గెల గెలలు.
ఏ చక్కగా తీసుకుంటాను.
ఇప్పుడే కోసుకున్నాను నేను పెద్ద తీసుకుంటేనే బాగుంటాయండి. ఇలాగా తొన్నల కింద గట్టిగా ఉంటుంది, వత్తలేదు.
బాబు.
గోల్డ్ ఉండాలనుకుంటా, లేకపోతే చాకెట్టుకుని, లేకపోతే అందుకే బద్దగా వస్తే తొన్నలు తొన్నలుగా తీస్తేనేమో ఎక్కువ టైం పెట్టేస్తుంది బాబా. ఇంకా టైం చిరాకు నాకు. ఇంకా బండి ఇంటికాడ ఎట్టేసారండి, భోంచేసి అయితే ఎట్టేసిరండి. కవరా దారిలోకి వెళ్ళి గుర్తుకొస్తాయండి మీకు అన్నీ. తీసుకోండి మావయ్య గారు, ఇద్దరు కానీ
పది రోజుల దాకా కాల్చి పోతలేదు, కాల్చి ఎక్కువైపోయి.
తీసు ఇద్దరు కానీ తీసుకోండి, పట్టుకెళ్ళండి.
అలా కదమ్మా, కాల్చి అయిపోయింది. పది రోజులు దాకా, పది రోజులు వరకు తీసుకుని
పది రూపాయలకి తింటారా?
అయితే డబ్బులు అయితే ఇస్తలేదు కదా, ఏ సాఫ్ట్వేర్ ఇస్తలేదు. మనిషి లేక మనం
సర్లేండి, బ్యాంక్ కాడికి వెళ్తారు ఇప్పుడు. బ్యాంక్ కాడికి వెళ్తాకు వచ్చారా ఏంటి?
బ్యాంకు కాదు ఏం కాదు, ఆ జిరాక్స్ ఇస్తాగా వచ్చాను. అకౌంట్ డబ్బులు కొడతారు. ఆయన అక్కడ లేడు, దొరుకుతలే మనిషి.
దొరుకుతలేదా?
చెప్ మా మావయ్య గారు అండి ఈయన, చిన్న మావయ్య గారు.
ఎందుకంటే
అదండి ఈ రోజు అయితే మా ఆయన గారు పైనాపిల్ కాయలు తీసుకొచ్చారు. అయ్యే ఇక్కడ బండి మీద చదిరారండి. పువ్వులు ఇలా అరటిపళ్ళు గెలలు గట్రా అన్నీ తీసుకొచ్చారు. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.